Hello guys, welcome back to my channel. So ఈరోజైతే నా బర్త్డేకి వచ్చిన అవుట్ఫిట్స్ అన్నీ చూసేద్దాం. సో చాలా అంటే చాలా వచ్చినాయి ఇయర్. అండ్ ఇవన్నీ డ్రెస్సెస్తో పాటు నాకు ఒక సిల్వర్ గిఫ్ట్ వచ్చింది. అండ్ మా అక్క కూడా నాకు కొన్ని చైన్స్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. So let's get into the video. So first వచ్చేసి నేను ఇది చూపిద్దాం అనుకుంటున్నా. ఇదైతే మింత్రా నుంచి. సో ఇదేంటి ప్రైస్, అమ్మో చిన్న చిన్న లెటర్స్ ఉన్నాయి చాలా, అసలు కనిపించట్లేదు. సో ఇక్కడ ప్రైస్ ట్యాగ్ తీద్దాం. సో ఈ టీ షర్ట్ అనమాట, ఇది స్మాల్ సైజే. సో కలర్ కలర్ బాగుంటుంది, నాకు సెట్ అవుతుంది. ఇదైతే యాక్చువల్గా రీజనబుల్గానే ఉందనిపించింది నాకు. స్మాల్ I mean price వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసే. If you want to try you can try it. So let's get wear and I'll show. So let's go. లేకపోతే అన్నీ లాస్ట్లో వేసుకోవడం బెటర్ కదా. సో అన్నీ చూపించచ్చు, కానీ ఇది ఎందుకో నాకు ఒకసారి వేసుకొని చూడాలనిపిస్తుంది. చూసి అయితే లేదనమాట. సో రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో సో నాకైతే నచ్చిందనమాట. సో మీరైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది యాక్చువల్గా ట్యాగ్ తీసే ఉంది, ఎందుకో మా అక్క సైజెస్ అన్నీ చెక్ చేసింది అనుకుంటా, నాకు వస్తాయో రావు అని చెప్పేసి. ఇది వన్ మోర్ అనమాట, స్ట్రెచబుల్. సో ఫుల్ స్లీవ్స్ వచ్చినాయి and white and black combination. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడింది, అంటే four hundred rupees small size. So ఇది కూడా బాగానే ఉంటుంది. సో లాస్ట్లో ట్రై చేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి you can try this green colour. So ఇది ఫ్రమ్, ఇది ఎక్కడ నుంచి నాకు కూడా ఐడియా లేదు, దీనిపైన ఏం లేదు. So Max Myntra and Ajio నుంచే పెట్టింది. సో ఈ కలర్ కూడా నాకు లేదనమాట. సో చూద్దాం దీని ప్రైస్ వచ్చేసి, దీనికి ప్రైస్ లేదండి ఇక్కడ, ఉంది. అమ్మో సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. సో నాకైతే మంచి టీషర్ట్ అయితే వచ్చిందనమాట. కలర్ నాకు లేదు ఈ కలర్ అసలు. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టీ షర్ట్ చూద్దాం. ఈ టీ షర్ట్ చూద్దాం. సేమ్ కలర్ యాక్చువల్గా, అది ఇది సిమిలర్ కలర్స్ ఉన్నాయి, కొంచెం కలర్ తేడా ఉంది అంతే. సో ఇది ఈ టీ షర్ట్ కూడా బాగుంది, సైజ్ కూడా మంచి పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట నా సైజ్కి. ఇది అన్నీ స్మాల్ అయినవి, లైక్ ఇది ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో అన్నీ లాస్ట్లో వేసుకొని ఎట్లుందో చూపిస్తాను, లేదు అంటే నేను ఎప్పుడైనా వేసుకున్నప్పుడు ఆ ఫొటోస్ ఇక్కడ అటాచ్ చేస్తాను అనమాట. So let's see what happen.
అండ్ ఇదొకటి. ఇవన్నీ అక్కనే ఆల్రెడీ ఓపెన్ చేసేసింది అనుకుంటా, ఎందుకంటే నాకు సైజెస్ కరెక్ట్ కరెక్ట్గా వస్తాయో రావో అని చెప్పేసి రిటర్న్ పెట్టాలి కదా, క్వాలిటీ అండ్ అంతా చూసి పెడదామని చెప్పేసి. And one more T shirt from మింత్రానే అనుకుంటా. అండ్ ఇది వైట్ కలర్, సైజ్ సైజ్ వచ్చేసి ఇది ఎం పెట్టింది, థౌజండ్ రూపీస్ ఉంది కాస్ట్. బట్ ఇది నాకు కొంచెం స్లీవ్స్ పెద్దగా అవుతాయేమో అనిపిస్తుంది. అంటే లైక్ ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది, నేను ఎంత బక్కగా ఉన్నా. సో లెంత్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది, కానీ ఇక్కడ ఇక్కడ కొంచెం లూజ్ అవుతుందేమో అనిపిస్తుంది. Let's check. And next కూడా ఫ్రమ్ మింత్రానే అనుకుంటున్నా. ఈ హుడీ నాకు ఈ కలర్ కూడా లేదు, సో ఈ కలర్ కూడా లేదు నాకు. అయ్యో ట్యాగ్ ఇది, ఇదేంటి నైన్టీన్ హండ్రెడ్ ఉంది, నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో మనకు చాలానే మంచిగా వచ్చినాయి ఈసారి, చాలా కాస్ట్లీ అండ్ నాకు యూజ్ఫుల్ వే వచ్చినాయి అనుకుంటున్నా. ఇది ఒక్కటి ఇప్పుడే why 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 ఇది ఒకటి టీ షర్ట్ కాదు షర్ట్ ఇది. సో ఫస్ట్ దీ దీంట్లోనే కానీ పింక్ కలర్ ఆర్డర్ చేసింది, బట్ దాంట్లో సైజ్ పెద్ద వచ్చిందంట, నా సైజ్ లేదని చెప్పి నా సైజ్ ఆర్డర్ పెట్టింది ఎమ్. ఇవన్నీ నాకు ఎప్పుడు బర్త్డే అయిపోయినాక ఇచ్చింది, ఎందుకంటే నేను బర్త్డేకి ఇక్కడ లేను, సో that's why delay. ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. నేను ఇక్కడ ట్యాగ్ పైన ఉన్న ప్రైజెస్ చెప్తాను, ఎందుకంటే నేను షాప్ చేయలేదు కాబట్టి నాకు తెలియదు. సో ఈ ప్యాంట్, ఇది ఒక ప్యాంట్ అనమాట, ఇది ఫ్రమ్ అజియో. ఈ కలర్ అస్సలు నా దగ్గర లేదు. ఈ కలర్ ప్యాంట్ అండ్ ప్యాటర్న్ కూడా నా దగ్గర, అంటే లైక్ నేను ఇంత లూజ్ లూజ్ ఉంటే వేసుకోబుద్ది కాదు నాకు, బట్ మా అక్క ట్రై చేయాలి అన్నీ ట్రై చేయాలి అని చెప్పేసి నాకు ఇది కూడా పెట్టిందనమాట. ఈ కలర్ అస్సలు నా దగ్గర లేదు. సో let's see ఇది ఎంత ఉందో. This is thousand rupees, reasonable thousand pants కంటే కదా. సో ఇది ఒక colour. And next one next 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 ఈ కలర్, ఈ కలర్ కూడా నాకు ఉంది కానీ టాన్లో ఉంది. టాన్లో అంటే లైక్ అంత కంఫర్టబుల్ అనిపిస్తుంది నాకు బయటకు వేసుకోవడానికి. సో చూడండి ఇది కూడా వైట్, అంటే లైక్ ఇక్కడ లూజ్ లూజ్ ప్యాంటే. సో నాకైతే పర్ఫెక్ట్ సైజ్ వచ్చింది. ఇది వచ్చేసి ఇది టూ థౌజండ్ ఉంది.
two thousand. So ఇంత బాగుంది సైజ్ అండ్ నాకు వెస్ట్ అండ్ అన్నీ కరెక్ట్గా సెట్ అయింది. బట్ ఇది మాత్రం కొంచెం లూజ్గా ఉంది, అంటే సైజు పెద్దగానే వచ్చింది అండ్ ఇక్కడ కూడా లూజ్గానే ఉంది చాలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. ఆన్లైన్లో నేను ఆర్డర్ చేసుకున్నవి, మీన్ నేను అంటున్నా, నాకు గిఫ్ట్ వచ్చినవి ఆన్లైన్ నుంచి. సో ఇది ఒకటి, ఇది కూడా సేమ్ ఆన్లైనే. అబ్బా ఈడ ఒక చైన్ వచ్చింది, ఒకటా రెండా, టూ చైన్స్ అనుకుంటా. అయ్యయ్యో ఇది వస్తుందా ఈరోజు? ఇది పడిపోయింది, ఇలా చిక్కు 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 పడిపోయింది. నేను మెల్లగా కూర్చొని తీయాలన్నమాట. ఇవి టూ చైన్స్, టూ చైన్స్ పైకి అంటే లైక్ మా అక్క యూజ్ చేస్తుందంట, అవి కలర్ అస్సలు షేడ్ అవ్వట్లేదంట. సో నాకు కూడా ఇందులో బాగుంటుంది అని చెప్పి తీసుకుంది. అండ్ దీనికి టూ లాకెట్స్ వచ్చినాయి అనమాట. ఒకటేమో fish and with blue blue colour కింద, అండ్ నెక్స్ట్ వచ్చేసి pink colour with heart shape లోపల. చాలా బాగుంది, you can try it. ఇట్లుంది. సో బోత్ are cute, చూసేయచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ ఇవన్నమాట. ఇది నేను యాక్చువల్లీ టూ టైమ్స్ వేసుకున్నా ఆల్రెడీ. సో ఇది కూడా నాకు అప్పుడే కొనుక్కున్నా బర్త్డేకి, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఇది ఇంకా కార్డ్ సెట్ ఒకటి కొనుక్కున్నా. సో ఇదైతే ఇప్పుడు సో ఇది ఆల్రెడీ వేసుకున్న, రివర్స్లో ఉంది, తీద్దాం బయటికి. దీనికి అంటే లైక్ చూడ్డానికి బాగుంది, వేసుకుంటే మాత్రం ఇక్కడ కొంచెం కంఫర్టబుల్గా లేదనమాట. అంటే లైక్ ఇక్కడ సంథింగ్ ఏమన్నా వేయాలి, నెక్ దగ్గర ఇది కొంచెం డిస్టర్బెన్స్గా క్రియేట్ చేస్తుంది. కాకపోతే బాగానే ఉంది చూడండి. ఇక్కడ కొంచెం ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడ ఇక్కడ. అండ్ దీనిపైకి నాకు సేమ్ ఇలానే ప్యాంట్ వచ్చిందనమాట. ఇదిగోండి ఈ ప్యాటర్న్లో నాకు ఇట్లనే సేమ్ ప్యాంట్ కూడా వచ్చేసింది. అయ్యో మా అక్క ఇంకొకటి ఆర్డర్ పెట్టింది, మర్చిపోయినా. ఇది బాగుంది బట్ కొంచెం పెద్ద అయింది అనిపించింది నాకు. సో స్లీవ్లెస్ పెట్టింది, నాకు స్లీవ్లెస్సే కొంచెం కంఫర్టబుల్ వేసుకోవడం బుద్ధి కాదు. సో ఇగో ఇది ఉంటుంది, అసలు ఇష్టమే ఉండదు నాకు స్లీవ్లెస్. సో ఇట్లా ఈ కలర్ బాగుంది, నాకు కలర్ లేదు, plus light decent colour. So దీని ప్రైస్ వచ్చేసి seven hundred. And small small ఎంత పెద్ద ఉంది, ఇంకా మీడియం లార్జ్ ఇంకెంత పెద్ద ఉంటుందో. షార్ట్ కుర్తీ అనమాట, one of the short kurti ఒకటి ఒకటి ఇచ్చింది. సో లాస్ట్లో వచ్చేసి ఇది ఒక గిఫ్ట్. ఇదేంటంటే bracelet, silver bla bracelet. So let's wear it and so already ఈ బ్రాస్లెట్ నాకు మా అక్క ప్రీవియస్ బర్త్డే ఉంటుంది కదా, అప్పుడు నాకు గిఫ్ట్ చేసింది. అది ఇప్పటివరకు నాకు కలర్ అనేది షేడ్ అవ్వట్లేదు. సో సేమ్ ఎలా ఉందో అలానే ఉంది. దీనికి వన్ ఇయర్ వ్యారంటీ వచ్చింది. వ్యారంటీ కూడా అయిపోయినా సేమ్ కలర్లోనే ఉంది. చాలామంది అడుగుతారనమాట గోల్డ్ అని చెప్పి, కానీ బాగుంది, యూస్ఫుల్ అవుతుంది నాకు డైలీ రెగ్యులర్ వేర్ లాగా. అండ్ దీనికి ఇట్లా మంచిగా వచ్చింది, బాల్ లాగా వచ్చి కిందికి పైకి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అప్ అండ్ డౌన్. సో దీనికైతే సింపుల్గా అంటే లైక్ సింపుల్గా మనకి మంచిగా వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంది ఇట్లా బ్రాస్లెట్. ఇంకొకటి వచ్చింది, అంటే అది ఏంటంటే ట్రైపాడ్ అనమాట. సో నేను ఫోన్ దానికి పెట్టి షూట్ చేస్తున్నా. నేను నెక్స్ట్ అంటే లైక్ వీడియో క్లిప్ లాగా యాడ్ చేస్తా ఇన్ కేస్ నా దగ్గర ఉంటే. సో ఇవి నా గిఫ్ట్స్ అనమాట. ఇన్ని వచ్చినాయి బర్త్డేకి నాకు. ఈసారి బట్టలు ఎక్కువ వచ్చినాయి. అండ్ చూద్దాం అన్నీ ఒక్కొక్కటి వేసుకొని ఎలా ఉందో మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంతే ఈ వీడియోకి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. After a long time అనమాట నేను చేస్తున్న లాంగ్ వీడియో. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను ఇంకా ఇంకా చేస్తూ ఉంటా. అంతే ఈ వీడియోకి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంటే.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own shine. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
Street lights flicker on this end.